అందరికీ నమస్కారాలు. యూట్యూబ్ ఛానల్ వారికి చూసే ప్రేక్షకులకు మా ఒక మనవి, మా ఒక చిన్న వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మా ఆ, ఎప్పుడు మీ సేవ మాకు అందించాలండి, అదే మేము కోరుకునేది. బడ్జెట్ బడ్జెట్ అంటే కాదండి, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క విషయం అండి గమనించండి. ఇప్పుడు ఏడు మా ఎనిమిది ఏడు మాసాలు అవుతుందండి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అవుతుంది కావట్లేదు. వాళ్ళు ఏం చేస్తారండి? ఆరు వాగ్దానాలకే హామీ ఇలా ఇలా ఇస్తారు. ఏమన్నా కట్టి ఒకటండి, ఉచిత బస్సు అయిపోయింది. రాష్ట్ర ఆదాయం పెంచండి, రా- రాష్ట్ర ఆదాయం పెంచండి. పెంచినాక ఐఐటి కానీ, విద్యుత్ పర విద్యుత్ పరంగా పరంగా కానీ, తెలంగాణ దళిత బంధు కానీ, ఒకటి తెలంగాణ కిడ్స్ కానీ, ఇలాంటి ఒక ప్రయోగం చేస్తే ఒక విలువ వాల్యూ ఉంటుందండి. మేము దాని పేరుతో తినడం మాకు నచ్చలేదండి. ఉచిత బస్సు ఇచ్చుకోరు, ఇంకా పదిహేను ఇచ్చుకోరు. కాంగ్రెస్ అంటే పదిహేను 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 ఇచ్చుకోండి, మాకు దాని కాదట్లేము. మీరు గవర్నమెంట్, వాళ్ళు గవర్నమెంటే, మీకైనా ఓటేసిన వాళ్ళకైనా వచ్చినాయి. సేమ్ టు ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడుతున్నా, ఆ పార్టీకి ఈ పార్టీ మాత్రమే నేను ఫ్రెండ్ లాగా మాట్లాడుతున్నా సార్. ఆ, మీరు ఇలా అపార్థం చేసుకోవద్దు. ఏ పార్టీ ఉన్నా సార్, ఒకటి ప్రజా పరిష్కార సమస్య సమస్యను అర్థం చేసుకోవాలంటే ఒక టాలెంట్ ఉంటుంది. మన సార్ రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్సీ చేసారు, ఎమ్మెల్యే చేసారు, ఎమ్మెల్సీ చేసారు, టీపీసీ అధ్యక్షుడు చేసారు, సీఎం అయ్యారు. కానీ ఆయన అనుభవం ఉంది. అట్లా సార్ లాగా సార్ లాగా ఒక అనుభవం ఉండాలి. అన్ని పార్టీలు తెలంగాణలో నావేనండి, కాదట్లేను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి సార్ గారు ఉన్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు. నేను ఏమంటున్నానంటే సార్ కూడా ఒకప్పుడు ఎమ్మెల్యే చేసిండు, ఎమ్మెల్సీ చేసిండు, ఎంపీ చేసిండు, ఆ, తర్వాత టీపీసీ అధ్యక్షుడు అయ్యిండు, సీఎం అయ్యిండు. గర్వకారణం అది తెలంగాణ రాష్ట్రానికి ఒక గర్వకారణం. పాలమూరుకు జాతీయ హోదా కావాలి, మేము కూడా ఆ, పోరాడుతున్నాం సార్ గురించి. కాకపోతే సార్ ఒక్కటి ఈ విషయాన్ని ఆ, ఇట్లా మేము ప్రోత్సహించినాం రేవంత్ రెడ్డి గారిని. గతంలో కరిగిన ఆ, కేసీఆర్ కూడా ప్రోత్సహించాం. ఎందుకంటే సార్ అప్పుడు ఒక సీఎంతోనే ప్రభుత్వం నడిచింది కాబట్టి అందరు నావాలనుకుంటేనే ఒక పదానికి అర్థం ఉంటుంది. మీరు రాజ్యాంగం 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 అంటే ఏముంది సార్? అంబేద్కర్ గారు ఆ, దైవ పూజనుడు, ఆయన ఎస్సీ ఎస్టీ బీసీలకు మేలు చేసిన మహానుభావుడు. సతారా స్టేషన్లో ఏడో క్లాస్ చదువుతున్నప్పుడు మూటలు మోసి, రైల్వే స్టేషన్లో మూసలు మూటలు మోసి చదువుకున్న వ్యక్తి, వీధి దీపాల కింద బుక్స్, ఇంటర్మీడియట్ బుక్స్ చదువుకొని ఒక ఐర్లాండ్ పోయి ఎమ్మెల్యే గురించి రాసిండు, ఒక ఐర్లాండ్ పోయి ఎంపీ గురించి రాసిండు. ఆయన ఒక దేశ దేశ చరిత్ర చేసిండు ఆయన, చేసే రాజ్యాంగాన్ని సృష్టించిండు. ఎందుకంటే అప్పట్లో మనకు చాచా నెహ్రూ, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, కానీ educate people for the only Ambedkar. ఆ అంబేద్కర్ సార్ మనం అప్పగించిన ఎడ్యుకేట్ పర్సన్ కాబట్టి ఆ స- అంబేద్కర్ ఏం చేసిండు మనకు? అంబేద్కర్ గారు మనకు అన్ని దేశాలు తిరిగి రాజ్యాంగం ఎట్లుంటుంది, ఎమ్మెల్యేకి ఏ హోదా ఉంటుంది, ఎంపీకి ఏ హోదా ఉంటుంది, సీఎంకి ఇది ఉంటుంది, ఒక సామాన్య కార్యకర్తకి ఇది ఉంటుంది అని చెప్పి ఆయన రాజ్యాంగం సమకూరిస్తే ముందు article three twenty five Indian environment for me three twenty articles ఉంటాయి రాజ్యాంగంలో. ఆ, అది అంబేద్కర్ గారు చేసింది, ధన్యవాదాలు ఆయన ఇప్పటికైనా. కాకపోతే మీరు ప్రజాస్వామ్యం ఏం కొట్లాడు సార్, మేము వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం సార్ ఏ పార్టీకి, మేము సామాన్య ప్రజలం, ఓటేసిన హక్కు మాకు ఉంది కాబట్టి సార్ మీరు ఎవరు వేసిన సార్ మాకు మేలు చేయండి. ఒక దళిత బంధు, ఒక కేసీఆర్ కిట్స్ అని ఆయన పెట్టిండు సార్, దానికి ఇంకా ఇంకా రెట్టింపుగా మీరు పెట్టండి సార్. రేవంత్ రెడ్డి సార్ మీకు మా సపోర్ట్ ఉంటుంది, బట్టి సార్ మీకు ఉంటుంది, ఉత్తమ్ సార్ మీకు ఉంటుంది, పొన్నం సార్ మీకు ఉంటుంది, పొంగులేటి సార్ మీకు ఉంటుంది sir. I hats off you you follow government, I follow Congress government sir. మాకు ఒకటి ఉన్నత ఆ, ఒక స్థితిని కా- ఒకటి పాత బస్తీకి ఇంత మేలు చేయండి సార్, కలిసి మేము కోరుకునేది ఇంతే సార్.